సర్వశక్తిమంతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. నూట మూడవ కీర్తన నాలుగవ వచనము. ఇక్కడ సమాధి దేనిని సూచిస్తుందంటే మరణాన్ని సూచిస్తుంది. కాబట్టి మరణము నుండి నీ ప్రాణాన్ని విమోచించేది యేసుక్రీస్తు మాత్రమే అనేటువంటి సత్యాన్ని దావీదు భక్తుడు బయలుపరుస్తున్నాడు. ప్రియులారా, అసలు మరణము ఎక్కడి నుండి వచ్చినది అని గనక జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన పితరులైనటువంటి ఆదాము అవ్వల నుండి ఈ మరణము సంభవించింది. ఇక్కడ మరణము అనేగా అర్థం ఏంటంటే రెండు విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఒకటి శరీర సంబంధమైనటువంటి మరణము, రెండవది ఆత్మ సంబంధమైనటువంటి మరణము. శరీర సంబంధమైనటువంటి మరణం అనేది అందరికీ సంభవిస్తుంది. కులాలకి మతాలకి సంబంధము లేదు, పేద ధనిక వర్గానికి సంబంధం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మరణం అనేది శరీర సంబంధమైనటువంటి మరణం అనేది సంభవిస్తుంది. అయితే ఈ యొక్క రెండవ మరణమైనటువంటి ఆత్మ మరణము ఉంది. ఆత్మ మరణము అనగా దేవుని నుండి ఎడబాటు. ఎప్పుడైతే మానవుడు దేవుని నుండి ఎడబాటు అయ్యాడో అప్పుడు మరణముతో అది సమానంగా ఎంచబడుతుంది. ప్రియులారా, ఈ యొక్క ఎడబాటు ఎప్పుడు ప్రారంభమవుతుంది అని అంటే దేవుని యొక్క మాటకు ఎవరైతే అవిధేయులైతారో, ఆయన చెప్పినటువంటి మాటల ప్రకారం జీవించకుండా తన యొక్క జీవితాన్ని తన ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ ఉంటారో వారు రెండవ మరణానికి గురవుతారు. అదే ఆత్మ ఎడబాటు అని అంటారు. ఆదాము అవ్వలు ఆనాడు ఏదేను వనంలో దేవుడు చెప్పినటువంటి మాటను వినకుండా తినవద్దన్నటువంటి పండు తినడం ద్వారా ఈ యొక్క ఆత్మ మరణం అనేది లేదా దేవుని నుండి ఎడబాటు అనేది సంభవించింది. ప్రభు ముందుగానే చెప్పారు, మీరు ఈ పండు తిను దినమున నిశ్చయముగా మీరు చచ్చెదరు అని అన్నాడు. ఈ చచ్చెదరు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే దేవుని నుంచి ఎడబాటు అని. కాబట్టి ఆ రెండవ మరణమైనటువంటి ఆత్మ మరణం నుంచి మనల్ని విమోచించగలిగినది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాత్రమే. ప్రియులారా, ఈ యొక్క మరణం మీద సాతానికి అధికారము లేకుండా చేశాడు ఆయన. అందుకనే హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయంలో మనం గమనించినప్పుడు, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యానికి లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములో పాలివాడయ్యను. అవును, మరణము యొక్క బలము కలిగినటువంటి వాడు సాతానుడు. ప్రతి ఒక్కరిని తన ఇష్టమైనటువంటి రీతిలో వారిని ఏమార్చి పాపము చేయడానికి ప్రేరేపించి ప్రతి ఒక్కరిని కూడా మరణానికి తీ దారి తీసేటట్లుగా చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అటువంటి మరణం యొక్క బలము కలిగిన వాడిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు యేసుక్రీస్తు కూడా మరణించారు. కానీ ఆయన తిరిగి లేచడం ద్వారా మరణాన్ని ఆయన జయించారు. అంతేకాకుండా జీవితకాలమంతా మరణ భయము చేత నశించిపోతున్నటువంటి మానవుని కూడా ఆ మరణము నుంచి విడుదల కలుగు చేయాలనే ఆయన ఈ లోకానికి వచ్చారు ప్రియులారా. కాబట్టి అటువంటి దాస్యానికి లోబడినటువంటి వారిని విడిపించుటకు ఆయన కూడా మనలాగా ఈ లోకానికి వచ్చారు. ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు ఏ విధంగా అయితే జీవించి మరణించి తిరిగి లేచారో అలాగే మనము కూడా ఆయన నామంలో జయించి మరణాన్ని జయించి తిరిగి లేపబడాలి అనేటువంటి ఆలోచనతోనే క్రీస్తు తన యొక్క రక్తాన్ని మనందరి కొరకు చిందించారు. అందుకనే ఈ కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయంలో కూడా మనం గమనించినప్పుడు మనుషుని ద్వారా మరణము వచ్చెను. మనుష్యుడు అంటే అక్కడ ఆదాము, ఆదాము ద్వారా మరణం వచ్చెను కనుక మనుషుని ద్వారానే మృ మృతుల పునరుద్ధానము కూడా కలిగెను అని అంటాడు. ఈ రెండవ మనిషి ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేవడం ద్వారా ఆ పవిత్రమైనటువంటి రక్తంలో ఎవరైతే వారి యొక్క ప్రతి పాపము అవిధేయత కడుక్కొని శుద్ధిపరచబడతారో వారు కూడా మరణాన్ని జయించినటువంటి వారుగా లెక్క ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుతున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికించబడుతున్నారు. కాబట్టి క్రీస్తు ఈ లోకానికి వచ్చింది మరణానికి పాత్రుడైనటువంటి మానవుణ్ణి ఆ మరణము నుంచి తప్పించి నిత్యమైనటువంటి జీవానికి తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతోనే. కాబట్టి ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచి వారి యొక్క ప్రతి పాపము, వారి యొక్క ప్రతి అవిధేయత, ప్రతి అతిక్రమము ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కనికరాన్ని పొందుకుంటారో అటువంటి వారందరూ కూడా ఈ పాపము నుంచి విమోచన కలిగినటువంటి వారుగా మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారు మరణములో నుంచి జీవములోనికి దాటి ఉన్నారు అని యోహాను సువార్తలో భక్తుడు రాస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ప్రభువు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, సమాధిలో నుంచి మన ప్రాణాన్ని విమోచించేది యేసుక్రీస్తే. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా మరణము అంచుల్లో ఒకవేళ నువ్వు ఉన్నావేమో, అయితే ప్రభు అంటున్నారు, నీవు ఎటువంటి ఘోరమైనటువంటి పాపాత్మ స్థితిలో ఉన్నా, దుష్కార్యాల్లో ఉన్నా నేను వాటిలన్నింటిని కూడా కడిగి శుద్ధి చేస్తాను. నీకు కూడా మరణ భయం అనేది లేకుండా నిరంతరం కూడా జీవించేటువంటి అధికారాన్ని నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ మాటల ద్వారా ప్రభువునందు విశ్వాసం ఉంచుదాము. మరణ భయం నుంచి విడుదల దయచేసిన దేవుని వైపు చూస్తూ మనము సమాధిలో నుంచి లేపబడినట్లుగా మనం జీవిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, సమాధిలో నుంచి నీ ప్రాణాన్ని విమోచించుచున్నాడు అంటున్నాడు నాయన దావీదు భక్తుడు. అవునైనా మరణానికి పోకుండా నాయన మమ్మలను నిత్యమైనటువంటి జీవములోనికి నడిపించేటువంటి మీ రక్తం వైపు మేము చూస్తూనైనా మీ రక్తంలో మా ప్రతి అవిధేయత కూడా కడుక్కొని శుద్ధిపరచుకొని మీ నిత్యమైనటువంటి రాజ్యానికి మేము వారసులయ్యే భాగ్యం దయచేయమని యేసునామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.